Hello everyone, welcome to our channel Anshu's vlog.
హహ
నా ఎక్స్ప్రెషన్ చూసి భయపడుతున్నారా? ప్రీవియస్ వీడియోలో కనుక మీరు చూసినట్టయితే హస్బెండ్ బర్త్డే కి tattoo వేయించుకొని సర్ప్రైజ్ చేశానని చెప్పాను కదా. నాకు ఈ నేమ్ రివీల్ చేయలేదు కదా.
వీడియో
లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఏం పేరా అని.
ఇదంతా
పక్కన పెడితే నాకు tattoo వేసే బ్రోని విసిగించాను కదా, మామూలుగా కాదు. సేపు వేయమంటున్నాను, కొంచెం సేపు ఆపేయమంటున్నాను, చిరాకు తెప్పించాను అనుకోండి. ఏ మాట కామాట గాయస్, నేనంతా అల్లరి చేస్తున్నా కూడా బ్రో అయితే చాలా ఓపికగా మెల్లగా tattoo వేశారు నాకైతే.
అసలు అంటే
ముచ్చట ఏంటంటే ఈ tattoo experience అయితే వెరీ ఫస్ట్ టైం అండి. నాకు ఈ పచ్చబొట్లు టాటూస్ అన్నా కూడా చాలా చిరాకు అసలు.
అసలు ఎందుకు
వేయించుకుంటారు ఈ పచ్చబొట్లు? అసలు ప్రేమ అనేది ఉంటే మనసులోనే ఉంచుకోవచ్చు కదా, ఇలా చేతుల మీద వేయించుకొని చూపించుకోవాలా అనుకునేదాన్ని స్టార్టింగ్ లో అయితే. తీరా చూస్తే నేనే వేయించుకుంటానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గాయ్స్.
ఇది అసలు
అసలు ప్రీ ప్లాన్డ్ గా ఆలోచించుకుందా లేకపోతే ఎప్పటి నుంచో వేయించుకోవాలా అనుకునేది కూడా కాదు. నాకు అసలు ఎందుకో వేయించుకోవాలనిపించింది, సడన్ గా వెళ్ళాను, వేయించుకున్నాను, వచ్చేసి మా హస్బెండ్ కి అయితే సర్ప్రైజ్ చేశాను. తను అసలు చూసి లిటరల్లీ షాక్ అయిపోయాడు అనుకోండి. యాక్చువల్ గా తను మా కాలేజ్ డేస్ లో, అంటే మేము లవ్ లో ఉన్నప్పుడు తను త్రీ స్టార్స్ ఏమో హ్యాండ్ మీద tattoo వేయించుకున్నాడు. దానికే నేను రచ్చ రచ్చ చేసి వన్ వీక్ మాట్లాడలేదు. అలాంటిది నేనే tattoo వేయించుకున్నానంటే అసలు నేనే నమ్మలేకపోయాను.
అంటే
ఇది మా హస్బెండ్ ఇంకా షాక్ అవ్వరా చెప్పండి? ఏమైనా ఇష్టమైన వాళ్ళ పేరు మనం వేయించుకుంటే అంత కష్టమేం అనిపించదులేండి. ఫైనల్ గా నేమ్ రివీల్ చేస్తున్నాను, సంజు. అదే మా హస్బెండ్.